సువార్త సందేశం, క్రీస్తు సువార్త సందేశం, సువార్త సందేశం, క్రీస్తు సువార్త సందేశం. యేసుని ఎరుగని వారికిదే ప్రేమతో ఆహ్వానం. యేసుని ఎరుగని వారికిదే ప్రేమతో ఆహ్వానం. సువార్త సందేశం, క్రీస్తు సువార్త సందేశం, సువార్త సందేశం, క్రీస్తు సువార్త సందేశం, సువార్త సందేశం, క్రీస్తు సువార్త సందేశం, సువార్త సందేశం, క్రీస్తు సువార్త సందేశం. సర్వ పాప పరిహారో రక్త ప్రోషణ వార్షికం తద్రక్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగం. సర్వ పాప పరిహారో రక్త ప్రోషణ వార్షికం తద్రక్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగం. వేదాలు ఘోషిస్తున్నవి యేసే నిజ దేవుడని, వేదాలు ఘోషిస్తున్నవి యేసే నిజ దేవుడని. నీ మనసు మార్చుకో, యేసయ్యను చేర్చుకో. నీ మనసు మార్చుకో, యేసయ్యను చేర్చుకో. సువార్త సందేశం, క్రీస్తు సువార్త సందేశం, సువార్త సందేశం, క్రీస్తు సువార్త సందేశం.
రహదారులు ఎన్నున్నా నువ్వు చేరే గమ్యం ఒకటే, పరలోక రాజ్యము చేరా యేసేగా మార్గం. రహదారులు ఎన్నున్నా నువ్వు చేరే గమ్యం ఒకటే, పరలోక రాజ్యము చేరా యేసేగా మార్గం. ఆ యేసుని నమ్మిన తథ్యం నీ జీవితం ఎంతో భాగ్యం. ఆ యేసుని నమ్మిన తథ్యం నీ జీవితం ఎంతో భాగ్యం. యేసేగా సత్యం జీవం నీకెందుకు సందేహం? యేసేగా సత్యం జీవం నీకెందుకు సందేహం? సువార్త సందేశం క్రీస్తు సువార్త సందేశం, సువార్త సందేశం క్రీస్తు సువార్త సందేశం. మూడు నాళ్ళ ముచ్చట సోదర ఈ జీవితం, ధనము ఘనము అందం చందం అంతా వ్యర్థం. మూడు నాళ్ళ ముచ్చట సోదర ఈ జీవితం, ధనము ఘనము అందం చందం అంతా వ్యర్థం. శిరసు వంచి ఈ సమయాన ప్రార్థించు ఆయేసున్, శిరసు వంచి ఈ సమయాన ప్రార్థించు ఆయేసున్. కనికరించు నేసయ్యా కాపాడును కలకాలం, కనికరించు నేసయ్యా కాపాడును కలకాలం. సువార్త సందేశం క్రీస్తు సువార్త సందేశం, సువార్త సందేశం క్రీస్తు సువార్త సందేశం. యేసుని ఎరుగని వారికిదే ప్రేమతో ఆహ్వానం, యేసుని ఎరుగని వారికిదే ప్రేమతో ఆహ్వానం. సువార్త సందేశం క్రీస్తు సువార్త సందేశం, సువార్త సందేశం క్రీస్తు సువార్త సందేశం, సువార్త సందేశం క్రీస్తు సువార్త సందేశం.
సువార్త సందేశం, క్రీస్తు సువార్త సందేశం.
రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే. ప్రభునందు ప్రియమైన ఈ వీడియోని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియజేస్తున్నాం. నశించిపోతున్న ప్రజా గుంపుల పట్ల నెహెమ్యా ప్రేయర్ టీంకి దేవుడిచ్చిన గొప్ప దర్శనం, అందులో గాడ్స్ లవ్ మినిస్ట్రీస్ అలాగే ఇమ్మానుయేలు ప్రార్థనా సహవాసం నుండి అనేక మంది బిడ్డలు వచ్చి ఈ 2025వ సంవత్సరం మరి ఏలూరు జిల్లాలో జరుగుతున్న ఈ సువార్త పరిచర్యలో పాల్గొనడానికి ప్రభు కృప చూపిస్తూ వచ్చారు. మనము ప్రస్తుతానికి ఏలూరు జిల్లా పోలవరం సమీపంలో ఉడతపల్లి అనే ఒక కొండ ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలకు సువార్త అందించడానికి ప్రభు కృప చూపించారు. అపోస్తుడైన పౌలు అంటాడు, సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ, అయ్యో సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉందని. వీడియోని వీక్షిస్తున్న ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఈ వీడియోని ఎందుకు చేస్తున్నామంటే మేము ఏదో చేస్తామని కాదు, కానీ లక్షలాది రూపాయల ధనాన్ని వృధాగా సభల పేరుతో ఖర్చు పెడుతున్న మీరు ఒకసారి ఆలోచించండి. ఇటువంటి ఏజెన్సీ ప్రాంతాలకు వచ్చి సువార్తను ప్రకటించండి. ఇటువంటి ప్రజా గుంపుల దగ్గరకు వచ్చి యేసయ్య ప్రేమను అందించండి. అది చాలా అవసరమై ఉన్నది. ఈరోజు మరి పట్టణాల్లో సువార్తకు ద్వారాలు మూయబడి ఉన్నాయి. ఇటువంటి ఏజెన్సీ ప్రాంతాలకు వద్దాం, యేసయ్య ప్రేమను ప్రకటిద్దాం. ఊపిరి ఆగేలోపు కనీసం 1 కోటి మందినైనా ప్రభు కొరకు సంపాదిద్దాం. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఏలూరు జిల్లా మరి పోలవరం మండలం ఉడతపల్లి గ్రామం నుండి దైవ సేవకుల బృందం. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించునుగాక. ఆమేన్. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, త్వరలో రాబోతున్న యేసు మహారాజుకి.